విజయవంతం చేసిన ఖమ్మం జిల్లా మేధావి వర్గానికి, వివిధ ఉద్యమ సంస్థల నాయకులకి ప్రత్యేకమైన అభినందనలు తెలంగాణ బీసీ జేఏసీ తరఫున తెలియజేస్తున్నాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సమాజం ఎంతో సంతోషంగా ఉన్నది. నలభై రెండు శాతం రిజర్వేషన్ని అమలు జరిగితే ఈ దేశంలో పెనుమార్పులు రావడానికి ఆస్కారం ఉన్నది. ఇప్పుడు బీసీ సమాజం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావటం కోసం ఈ నలభై రెండు శాతం ఏదైతే రేపు అసెంబ్లీలో బిల్లు పెట్టబోతుందో ఈ ఆయుధంతో యుద్ధం చేయడానికి సిద్ధం కావాలని ఈరోజు మనం సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీనికంటే ముందుగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కూడా మన మహిళల్ని మన మహిళలైన మహనీయురాలైన సావిత్రిబాయి పూలే గారిని కూడా మనం స్మరించుకోవడం జరిగింది. కాబట్టి ఆ మహిళల స్ఫూర్తితోని ఈరోజు బీసీల యొక్క హక్కుల కోసం ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్న అన్ని సామాజిక వర్గాలకు సంబంధించిన సంస్థలన్నిటినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక పెద్ద స్వతంత్ర పోరాటంగా దీన్ని తీ మలచటం కోసం పెరుగు వెంకటరమణ యాదవ్ గారి నాయకత్వంలో ఖమ్మం జిల్లాలో మేమంతా సిద్ధపడుతున్నాం. దానికి మేధావర్గం కూడా సంపూర్ణ మద్దతు ఈ సదస్సు సందర్భంగా తెలియజేసినందుకు వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఖమ్మం జిల్లా బీసీ సమాజానికి ఒక విజ్ఞప్తి, మత్తు విడిచి ఇంకా ఏదో ఉన్నది అనేది భ్రమలు వీడి ఈ యావత్ సమాజాన్ని మేల్కొల్పుతూ మన వాటాకి చట్టబద్ధతే మన ఏకైక లక్ష్యంగా ఈ పోరాటంలో ముందుండాలని విజ్ఞప్తి చేస్తూ thank you, thank you, జై భీమ్.